అయోధ్యకు ఇవాళ తిరుమల శ్రీవారి లడ్డూలను తరలించబోతోంది తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ నెల ఇరవై రెండున ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా అయోధ్యకు లక్ష లడ్డూలను పంపబోతోంది టీటీడీ. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ఈ నెల ఇరవై ఒకటిన లక్ష లడ్డూలు అయోధ్యకు చేరుకోబోతున్నాయి. లడ్డూలను విమానంలో పంపబోతోంది టీటీడీ. ఒక్కో లడ్డు ఇరవై ఐదు గ్రాముల బరువు ఉంది. ఒక లడ్డు తయారీకి ఏడు రూపాయల ఖర్చయింది. మొత్తం లక్ష లడ్డూలను శ్రీవారి సేవకులు ప్యాక్ చేశారు. ఒక్కో కవర్లో రెండు చిన్న లడ్డూలు చొప్పున మొత్తం మూడు వందల యాభై బాక్సులను సిబ్బంది రెడీ చేశారు. లడ్డూల ప్యాకింగ్ లో మూడు వందల యాభై మంది శ్రీవారి సేవకులు పాల్గొన్నారు. ఇరవై ఐదు గ్రాములు బరువున్న లక్ష లడ్డూలను తిరుమల తిరుపతి దేవస్థానం ఉచితంగా అయోధ్యలో పంపిణీ చేయబోతోంది. ఇదే అంశంపై మరింత సమాచారం తిరుమల నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Jhansi Rani, Tirumala Tirupati దేవస్థానము అయోధ్యలో ప్రారంభమయ్యే రామాలయానికి లక్ష లడ్డూలను పంపిణీ చేయనుంది. ప్రస్తుతం మనము శ్రీవారి ఆలయం వద్ద ఉన్నాము. ఆలయంలో ఎవరికైతే భక్తులకు ఉచితంగా పంపిణీ చేస్తారో అటువంటి లడ్డూలను, లక్ష లడ్డూలను తిరుమల తిరుపతి దేవస్థానం అయోధ్య ఆలయం వద్ద ఈ నెల ఇరవై రెండున వితరణ చేయనున్నారు. అంటే ఇవన్నీ కూడా ఉచితంగానే అక్కడ టీటీడీ పంపిణీ చేయనుంది. మొత్తం లక్ష లడ్డూలు, ఒక్కొక్క లడ్డు ఇరవై ఐదు గ్రాముల బరువు ఉంటుంది. టీటీడీకి దాని తయారీ తయారీ ఖర్చు మాత్రము ఏడు రూపాయలుగా అధికారులు చెప్పడం జరిగింది. మొత్తం ఇప్పటికే ఆలయంలోని పోర్టులో, అంటే బూందీ పోర్టులో ఈ లక్ష లడ్డూలను పోర్టు కార్మికులు తయారు చేశారు. ఆ తర్వాత వాటిని ఎక్కడైతే శ్రీవారి సేవా సదన్ ఉందో అక్కడికి తీసుకెళ్లి శ్రీవారి సేవకులంతా కూడా వాటిని ప్యాకింగ్ చేశారు. అవన్నీ కూడా అయోధ్య పంపడానికి ఇక్కడైతే ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొత్తం మీద ఈ రోజు కానీ రేపు కానీ అక్కడికి అయోధ్య తరలించడానికి ఇక్కడ ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం జరిగింది. లక్ష లడ్డూలను కూడా పూర్తిగా ప్యాకింగ్ ప్రక్రియ పూర్తయింది. ఇక అయోధ్యకి ఆ లడ్డూలు చేర్చనున్నారు. అక్కడ వచ్చే ప్రముఖులు కావచ్చు, ఇతరుల కంటే భక్తులకు కావచ్చు, అవన్నీ కూడా ఉచితంగా పంపిణీ చేస్తారు. ఎక్కడైతే శ్రీవారి ఆలయంలో ఉచితంగా పంపిణీ చేస్తారో అదే తరహాలో లడ్డూలను అయోధ్యలో కూడా పంపిణీ చేస్తుంది. అంటే టీటీడీ ఎక్కడైనా కానీ ధార్మిక కార్యక్రమాలు, హిందువులకు సంబంధించిన కార్యక్రమాలు జరిగేటప్పుడు ఇవన్నీ కూడా ఉచితంగా లడ్డూలను పంపిణీ చేస్తుంది. ఆ తరహాలోనే తిరుమల శ్రీవారి ఆలయం నుండి అయోధ్యలో కొత్తగా ప్రారంభమయ్యే రామాలయంలో కూడా పంపిణీ చేయాలని టీటీడీ నిర్ణయం తీసుకుంది.
Okay
ఈ మేరకు లడ్డూలను చేరవేయనున్నారు Jhansi Rani.
right, thank you Srinivas.